హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఒకవైపు కూటమి ప్రభుత్వం మేము మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించట్లేదు, PPP public private partnership మోడల్లో డెవలప్ చేస్తున్నాం, 17 మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకురాబోతున్నాం, గతం కంటే కన్వీనర్ కోటా పెంచబోతా ఉన్నాం అని చెప్తున్నా వినిపించుకోకుండా వైసీపీ తనదైన శైలిలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరిస్తున్నారు అని ఆందోళన బాట పట్టింది. నిన్న అన్ని జిల్లా సెంటర్స్లో కూడా ఆందోళన చేసింది. కోటి సంతకాలు సేకరించామని చెప్పేసి సంతకాలు చూపిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. ఈ ఆందోళన కార్యక్రమాలు అసలు ఇష్యూని పక్కన పెట్టేసి బల ప్రదర్శనలాగా జరిగాయి. జగన్ సీఎం అని నినాదాలు, వైసీపీ జిందాబాద్ అని నినాదాలు ఇలా కొనసాగింది. నిజానికి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఇష్యూలో మెడికోలు పాల్గొనాలి, స్టూడెంట్స్ పాల్గొనాలి, యూత్ పాల్గొనాలి. కానీ వాళ్ళు చూడండి వైసీపీ కార్యకర్తలతోటి నిజానికి ఎక్కడా కూడా మెడికల్ మీకు కనపడరు. నిన్నటి వైసీపీ ఆందోళన ర్యాలీలు చాలా జాగ్రత్తగా చూడండి. మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఎక్కడా కూడా నిన్న వైసీపీ చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనలేరు. ఎక్కడైనా అరకొరగా పాల్గొన్నారేమో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఎక్కడ కూడా మెడికల్ కాలేజీల్లో ఆందోళన కార్యక్రమం నడవలేదు, మెడికల్ కాలేజీలు ఎదుట కూడా నడవలేదు. రోడ్ల మీద జిల్లా సెంటర్స్లో వైసీపీ కార్యకర్తలతోటి ర్యాలీలు జరిగాయి. వైసీపీకి యాక్టివ్గా ఉన్నటువంటి కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. జనాన్ని సమీకరించి బల ప్రదర్శన కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి నిన్న ఆందోళనలో పాల్గొన్న వాళ్ళలో చాలామందికి అసలు మెడికల్ కాలేజీలు ఏంటి, వాటి ప్రైవేటీకరణ ఏంటి, పీపీపీ ఏంటి, ప్రైవేటీకరణకు పీపీపీకి ఉన్న తేడా ఏంటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది, ప్రభుత్వం చేతుల్లో మెడికల్ కాలేజీలు పెట్టుకొని మెడికల్ సీట్ని ఏ రకంగా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అమ్ముకున్నారు, మేనేజ్మెంట్ కోటా కింద 12 లక్షలకి, ఎన్ఆర్ఐ కోటా కింద 20 లక్షలకి మెడికల్ సీట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అమ్మారు, ఇవన్నీ నాకు తెలిసి వాళ్ళందరికీ తెలియదు అనుకుంటున్నాను నేను. చాలామందికి, అందరికీ కావచ్చు, చాలామందికి తెలియదు అనుకుంటున్నాను నేను. అలాంటి వాళ్ళతో ఆందోళన చేయటం వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు ఏమైనా ఎన్నికలు ఉంటే బల ప్రదర్శన చేయొచ్చు, లేదా అందరు ప్రజలకి సంబంధించిన సమస్య అయి ఉంటే అందరినీ ఇన్వాల్వ్ చేయొచ్చు. ఇది పర్టికులర్గా మెడికల్ చదువుకోవాలనుకునే విద్యార్థులకు సంబంధించిన సమస్య. మరి వాళ్ళ ఎంతమంది మెడికల్ నిన్న ఆందోళనలో ఉన్నారు, ఎంతమంది విద్యార్థులు నిన్న ఆందోళనలో ఉన్నారు, ఎంతమంది యూత్ భాగస్వాములు అయ్యారు అంటే రియాలిటీలో మనకు అది కనపడతాయి. కేవలం క్యాడర్ని యాక్టివేట్ చేసుకోవాలి, వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పుంజుకుంది అన్నదాన్ని చూపించుకోవాలి అనే ఆలోచనతో చేసిన ర్యాలీలుగా ఆందోళన కార్యక్రమాలుగా అనిపించింది తప్ప ఒక సమస్య మీద ఆ సమస్యని ఎక్స్పోజ్ చేయడానికి చేసినటువంటి ఆందోళనగా నాకైతే కనపడలేదు. ఒక్కసారి మీరు వైసీపీ ర్యాలీలకు సంబంధించిన విజువల్స్ చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.